హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఇక్కడ చూసారా మా గులాబీ పూలు ఎంత చక్కగా ఎన్ని మొగ్గలతో కలకలలాడిపోతుందో. మీ గార్డెన్లో ఉన్న పూలు కూడా ఎక్కువగా పూలు ఎక్కువగా మొగ్గలు రావాలంటే ఏం పాటించాలో ట్రిక్స్ అయితే నేను చెప్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే కన్నా ముందర మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. లైక్ చేసినట్లయితే మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. So please like, share, subscribe and comment. First మొక్కల విషయానికి వస్తే గులాబీ మొక్క తెచ్చుకునేటప్పుడే మనం ఎక్కువ కొమ్మలు ఉన్న మొక్కనే తీసుకుని రావాలి. ఎక్కువ కొమ్మలు ఉంటే ఏంటంటే బతికే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. నేనైతే ఎప్పుడు ఎక్కువ కొమ్మలు ఉన్నదే చూసుకుంటాను, పువ్వులు కాదు. మనం ఎప్పుడు మొక్కని పువ్వులు చూసి తెచ్చుకోకూడదండి, ఎక్కువ పూలు పోస్తుంది అని చెప్పి ఎక్కువ ఎక్కువ బ్రాంచెస్ ఉన్న వాటిని తెచ్చుకోవాలన్నమాట. గులాబీ మొక్కలకి వాటర్ కూడా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ వాటర్ పోసామనుకోండి, ఇక్కడ మొక్కలకి వచ్చినట్టుగా ఆకు చివర నల్లగా అయిపోయింది కదా, అలా వస్తుందన్నమాట. అలా వచ్చినట్లయితే వాటర్ ఎక్కువైనట్టు. మనం ఎండాకాలంలో అయితే రెండు పూట్ల పోస్తే సరిపోతుంది. అదే నార్మల్ కాలాల్లో అయితే, నార్మల్ డేస్లో అయితే మనం మొక్కకి రోజు విడిచి రోజు, లేకపోతే మార్నింగ్ ఒక పూట పోస్తే సరిపోతుంది. ఇంకా మొక్కలో వేసే సాయిల్ విషయానికి వస్తే మనం సాయిల్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మన ఏ మట్టి అయినా సరే, ఎర్రమట్టి కానీ బంకమట్టి కానీ, ఫస్ట్ ఎర్రమట్టి అయితే ఎర్రమట్టి, బంకమట్టి అయితే బంకమట్టి తీసుకో. మనం ఫ్లవర్ని కుండీలో వేసేటప్పుడు ఎర్రమట్టి తీసుకొని దాంట్లో కొంచెం ఇసుక, రాళ్ళు, కోకోబీట్ ఇవన్నీ వేసి వర్మి కంపోస్ట్ కూడా వేసి చక్కగా కలుపుకొని అప్పుడు మనం మొక్కని పాటింగ్ అనేది చేసుకుంటే మనకి కొంచెం ఎక్కువ గ్రోత్ అనేది ఉంటుందండి. కోకోబీట్ ఎందుకంటే ఏరియేషన్ బాగుంటుందన్నమాట. మరి మట్టి దగ్గర దగ్గరగా అయిపోకుండా ఈ కోకోబీట్ ఉండడం వల్ల కొంచెం మొక్కకు గాలి వెళ్తుంది, అలాగే వేర్లు కూడా లోపల వరకు వెళ్ళి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది మొక్క. ఇక్కడ ఎండ కూడా మొక్కకి, గులాబీ మొక్కకి ఎండ ఎక్కువ అవసరమేనండి. సిక్స్ టు సెవెన్ అవర్స్ ఎండ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే అది లోపల దానికంటూ మొక్క ఆహారాన్ని రెడీ చేసుకుంటుందన్నమాట. అంత ఎండ ఉండాలి గులాబీ మొక్కకి. పుష్కలంగా ఎండ తగిలితేనే మనకి పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయన్నమాట. ఇక్కడ పూలు పూసేసిన తర్వాత కూడా మనం అలాగే చెట్టుకు వదిలేకోకుండా ఆ పువ్వుల్ని ఎండిపోయిన తర్వాత ఎప్పటికప్పుడు మనము కట్ చేసుకుంటూ ఉండాలి. మరి పువ్వునే కట్ చేయకుండా రెండు మూడు ఆకులు వదిలేసిన తర్వాత కట్ చేయాలండి. అప్పుడైతే అక్కడ చిగురు వస్తుంది ఫ్రెష్గా. ఇక్కడ మనం ఇంట్లోనే చేసుకోవాలి ఏదైనా ఫెర్టిలైజర్ అంటే ఫస్ట్ నేను ఒకటి చెప్తాను. ఫస్ట్ వాటర్ తీసుకొని బకెట్లో సగం కన్నా తక్కువ వాటర్ తీసుకొని దాంట్లో హాఫ్ లీటర్ మజ్జిగ వేసుకొని దాంట్లోనే ఒక వంద గ్రాములు బెల్లము, ఆవు పేడ లేకపోతే గేదె పేడ ఎండిపోయింది తీసుకొని మనం వాటిన్నింటిలో మిక్స్ చేసుకొని రెండు రోజులు అలా ఊరబెట్టుకోవాలండి. అప్పుడు అది ఫర్టిలైజర్ తయారవుతుంది.
ఎండాకాలంలో అయితే ఒక రోజులో అయిపోతుంది. అదే చలికాలం వర్షాకాలంలో అయితే త్రీ డేస్లో అది బాగా పులిసిపోతుంది అనమాట. అప్పుడు దాన్ని మనం డైల్యూట్ చేసుకొని వాటర్లోకి అప్పుడు వేసుకోవాలి. డైల్యూట్ చేయకుండా వేసామనుకోండి, వాటర్లో డైల్యూట్ చేయకుండా వేసుకుంటే దానికి పవర్ ఎక్కువైపోతుంది అనమాట, మొక్క చచ్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు మనం ఏ ఫర్టిలైజర్నైనా వాటర్లో డైల్యూట్ చేసే వేసుకోవాలండి. అలా ఇంట్లోనే చేసుకునే ఫర్టిలైజర్లు కావాలంటే దానికోసం ఇంకా నేను వేరే వీడియో చేస్తాను అనమాట. ఇంకా నార్మల్గా మనం ఉల్లిపాయ చెత్త, గుడ్లు, మన ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేస్తే బాగుంటుంది. ఎప్పుడైనా మనం డైరెక్ట్గా అలా వేసేయకూడదు. కొంచెం మట్టిని పక్కకి తీసుకొని మనం ఏదైనా వేస్తాం కదా తొక్కులు, ఉల్లిపాయ తొక్కు, గుడ్ల పెంకులు, లేకపోతే మాగి అట్టిపోయిండు, కుళ్ళిపోయిన ఫ్రూట్స్ ఏమన్నా కానీ మనం కొంచెం అక్కడ గుంటలాగా తవ్వి అప్పుడు వేసుకుంటే కనుక అక్కడ పురుగులు అనేవి వాలకుండా ఉంటాయి. ఇంకా మనం దీంట్లో గులాబీ మొక్కలకి ఎక్స్పెషల్ ఇంకా కాఫీ పౌడర్ వేయచ్చు. కాఫీ పౌడర్ వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయండి. మనం టీ పెడతాం కదా, టీ మిగిలిపోతే వస్తుంది కదా చెత్త, అది కూడా వేయచ్చు. ఇలా చాలా ఇంట్లోవి చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే బయట నుంచి తెచ్చేవి ఆర్గానిక్వే వేస్తున్నాను అనమాట. మనం ఫస్ట్ ఇట్లాగా మనం సొల్యూషన్స్ ఇలా ఇచ్చేటప్పుడు ఫస్ట్ మొక్కనంతా చక్కగా ప్రూమింగ్ చేసుకోవాలండి. మన కుండీ అడుగు భాగం నుంచి పై వరకు చక్కగా నీట్గా తుడుచుకోవాలి. ఏదైనా ఫంగస్ వచ్చినవి, ఏమైనా పురుగు పట్టిన ఆకులు అవన్నీ ఉంటే తీసేయాలండి. వేరే ఫ్లవర్స్కి ఇంకా మిగిలిన ఆకులకి పట్టకుండా ఉంటుంది. మెయిన్ ఈ మొక్కల్లో ఏంటంటే వైట్గా ఆకులు వైట్ వైట్ పురుగులతో నిండిపోవడం కానీ బ్లాక్ డాట్స్ కానీ వస్తూ ఉంటాయి. దానికైతే మనము అలా పట్టకుండా ఉండాలంటే ఫస్ట్ వేప నూనె బాగా పనిచేస్తుందండి మొక్కలకి. మనం వేప నూనె బాటిల్లో వేసుకొని మొక్కలకి స్ప్రే చేస్తే ఆ పురుగులు తొందరగా చనిపోతాయి. పురుగు పడితే ఏంటంటే గ్రోతింగ్ బాగా ఉండదన్నమాట. మనం ఎంత ఎండలో పెట్టినా ఎంత మంచిగా చూసుకున్నా కూడా పురుగు పట్టిందంటే వన్స్ మొక్క అయితే ఎక్కువ రోజులు ఉండదు. అసలు ఉంటే అలాగ పువ్వులు పూయకుండా అలాగే ఉండిపోతుందండి. మనము మట్టి కూడా పాటింగ్ చేసేటప్పుడు మట్టి కూడా ఓకే మొక్క నిండుగా వేసేయకూడదు, కొంచెం గ్యాప్ ఉండాలి దానికి. ఇంకా ఇక్కడైతే నేను మొత్తం ప్రూవింగ్ చేసేసుకుంటున్నాను. ఎండిపోయిన ఆకులు, ఏ చెత్త చెదారం అంతా ఉంటే తీసేస్తున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా, నేను మేము రీసెంట్గా ఊరెళ్ళి వచ్చామన్నమాట. అందువల్ల మొక్కలు అయితే చాలా పాడైపోయినాయి. ఈ మధ్యలో నేను ఇంకా ఫెర్టిలైజర్స్ కూడా వేయడం మానేశాను, ఎందుకంటే కిచెన్ వేస్టే వేస్తున్నాను, అదే సరిపోతుంది. మనం ఫెర్టిలైజర్స్ ఇంట్లో వేస్ట్ అవన్నీ వేసినప్పుడు వీక్లీ వన్స్ ఏదైనా ఒకటి వేయండి చాలు. ఇక్కడ చూసారు కదా, నల్ల పురుగు కూడా పట్టేసింది. ఏది వేసినా మనం వెంట వెంటనే వేసామనుకోండి, ఎక్కువ దానికి పవర్ ఎక్కువైపోయి మొక్కలు చనిపోతాయి. ఉన్నాయి కానీ ఇంట్లో అన్నీ తీసుకొచ్చి పద్దాకడ వేసేయకూడదు. మనం బియ్యం కడిగిన వాటర్ కూడా చాలా చాలా మంచిదండి మొక్కలకి. ఇలా కిచెన్లో ఉండే వేస్ట్ని మనం వీక్లీ వన్ టైం మార్చుకుంటూ వేసుకుంటూ ఉంటే మొక్క గ్రోత్ కూడా బాగుంటుంది, పువ్వులు అనేవి చాలా వస్తాయన్నమాట.
ఇక్కడ ఈ ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ మన మొక్కలలో ఇలా మొత్తం తీసేయాలి. అక్కడ చూపిస్తున్నాను కదా నేను, ఆ చుట్టుపక్కల నీట్గా ఉంచుకోవాలన్నమాట. అదంతా కప్పు పెట్టేయకూడదు. నీట్గా ఆ మట్టి అంతా చదును చేసుకొని అక్కడ అంటే గాలి తగలాలి, అక్కడ పురుగులు గట్రలు ఏం లేకుండా చూసుకోవాలి. అదంతా గాలి తగిలేటట్టు మొత్తం మూసేస్తారు చాలామంది, అలా మూసేయకూడదు, అక్కడే ఉంటుందన్నమాట. అక్కడ అసలు మూసే మూసేయకూడదు అనమాట. అట్లాగే ఇదంతా చేసుకొని మనం ఫస్ట్ ఫెర్టిలైజర్స్ వేయడానికన్నా ముందల ఇలాగా ఒక పుల్లతో మొత్తం మట్టి అంతా పైకి తీసుకోవాలండి. అన్ని మొక్కల్లో ఇలా మట్టి అంతా పైన తీసుకుంటే తీసుకుంటే మనకి వేసిన ఫెర్టిలైజర్స్ కూడా మొక్కకు పడతాయి. అలా తీసుకోకుండా వేసామనుకోండి అక్కడక్కడే ఉంటుంది, లోపల వరకు వెళ్ళదు. అందులో మళ్ళీ మొక్క కూడా ఎక్కువ గ్రోత్ ఉండదు. ఇలా నీట్గా మొత్తం ఇలాగ మొత్తం చెక్కేసుకొని అప్పుడు మనం ఫెర్టిలైజర్స్ కలుపుకోవాలి. ఇక్కడ నేనైతే ఎక్సమ్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఇది మొక్కలలో చిగుర్లు ఎక్కువ రావడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక స్పూన్ తీసుకుంటే సరిపోద్దండి ఒక మొక్కకి. చిన్న మొక్క అయితే హాఫ్ స్పూన్ సరిపోతుంది, పెద్ద మొక్క అయితే ఫుల్ స్పూన్ తీసుకోవాలి. ఇక్కడ నాకు గులాబీ మొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ర్యాండమ్గా నాకు తెలుస్తుంది అలా తీసుకుంటున్నా. ఇది కూడా గులాబీ మొక్కల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, రోజ్ పౌడర్, రోజ్ మిక్స్ అనమాట. ఈ రోజ్ మిక్స్ కూడా పువ్వులు రావడానికి బాగా పనిచేస్తుంది. Next bone meal. Bone meal నేను చాలా రోజులైంది, అందుకే కొంచెం బ్లాక్గా అయిపోయింది, అయినా పర్వాలేదు. బోన్ మీల్ కూడా వన్ స్పూనే తీసుకోవాలి, నాకు చాలా మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ అయితే వేప పౌడర్ ఉంటుంది కదా, వేప చెక్క. వేప చెక్క మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే మొక్కల్లో పురుగులు అవి రాకుండా, అంటే మొక్క ఎక్కువ పురుగు పట్టకుండా దానికి యూజ్ అవుతుంది. ఇక్కడ వీటి అన్నిటినీ ఒక్కొక్క స్పూన్ అయితే మనం అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. అన్ని కలిపి ఇచ్చుకోవచ్చు, లేకపోతే వారానికి ఒక ఫర్టిలైజర్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ ఇవన్నీ మనకి నర్సరీలో ఈజీగా అవైలబుల్గా ఉంటాయి, లేకపోతే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. కాకపోతే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అయితే కొంచెం కాస్ట్లీగా ఉంటుందండి. మనకి ఇవి వచ్చేసి ట్వంటీ టెన్ ఫిఫ్టీ లోపలే ఉంటుంది అనమాట. ఈజీగా గ్రోత్ బాగుంటుంది, కాస్ట్ తక్కువ కాబట్టి మనం చక్కగా మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. చూసారా, ఇలా అయితే కలిపేసుకున్న తర్వాత మనము మొక్క దగ్గర వేసేయకూడదండి, వేర్లుండే చోట వేసేసుకోకూడదు. ఇలా మొక్క మట్టి అంతా పైకి తీసుకొని కార్నర్స్లోనే వేసుకోవాలన్నమాట. ఇలా కార్నర్స్లో రౌండ్గా చుట్టూతా వేసేసుకొని దానిపైన మట్టి అనేది కప్పేయాలి. ఇది డైరెక్ట్గా సన్కి కూడా ఎక్స్పోజ్ అవ్వకూడదు అనమాట. అందుకు సన్కి ఎక్స్పోజ్ అయ్యిందంటే దాంట్లో ఉన్న మంచి విటమిన్స్ ఉంటాయి కదా, అవన్నీ పోతాయి అనమాట, మొక్కకు కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ. కాబట్టి మనం అలాగ వేసుకొని కప్పేసుకోవాలి. అన్ని మొక్కలకి ఇంకా అలాగే ఇచ్చుకోవాలని ఇచ్చుకోవాలి. మొక్క దగ్గర మాత్రం అసలు వేసుకోకూడదు. ఇలాగా రౌండ్గా వేసేసుకొని మొక్క దగ్గర వేసుకోకుండా మంచిగా ఇట్లా పక్కకంతా వేసుకొని చక్కగా కప్పేసుకోవాలండి. మనం ఏ తొక్కుల్ని వేసుకున్నా కూడా అలాగే వేసుకోవాలి, లేదంటే పురుగులు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇక్కడైతే నేను చదునుగా అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నాను. చక్కగా ఇలా కప్పెట్టేసుకోవాలి మొక్కలకి ఇచ్చేసిన తర్వాత.
ప్రూమింగ్ చేసుకుంటే మనకి మొక్కలన్నీ ఆకులన్నీ లేచిపోయినట్టు ఉంటుంది, కానీ కొన్ని రోజుల్లోనే మనకి చిగురు చక్కగా వస్తుంది మొగ్గలతో కూడా. ఇక్కడ ఈ మొక్క అయితే చెప్తున్నాను కదా, నేను తెచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. నేను ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి వేయడం మొదలుపెట్టాను. ఈలోపే అసలు ఎన్ని మొక్కలు, ఎన్ని మొగ్గలు, ఎన్ని పూలైనాయో చూడండి. అసలు ఇదొక్కటే నాకు దీనివల్లే తెలిసిందనమాట, ఇది బాగా పనిచేసింది మొక్క అని చెప్పేసి. ఆ దానికి అసలు ఒక్క ఆకులు మాత్రమే ఉండేవి, పూలు వచ్చేవి కాదు. అలాంటిది దానికి చూడండి చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా పూలు వచ్చినాయి. మనం ఏదన్నా ఒకటి తెలుసుకుంటే అది వేరే వాళ్ళకి యూజ్ అయ్యేటట్టుగా ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను కూడా ఏంటి రావట్లేదని చెప్పి చాలా వీడియోస్ చూశాను, ఎక్కడ నాకు క్లారిటీగా ఎక్కడ చెప్పినట్టుగా అనిపించలేదు. సో నాలాగే ఇంకా తెలియని వాళ్ళు ఎంతమంది అయినా ఉంటారు కదా అని చెప్పి నేను ఈ వీడియో చేశానన్నమాట. ఇక్కడ మనం మొక్కలకి వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. కొన్నిటికేమో గులాబీ మొక్కలకి చాలా షార్ప్గా ఉంటాయి ముళ్ళులు. ఇక్కడ నేను చూపించే మొక్క అయితే అసలు ముళ్ళే ఉండదు. ఎవరైనా ఈజీగా గులాబీ మొక్కలు ఇష్టము అన్న వాళ్ళు ఈజీగా తెచ్చుకొని పెంచుకోవచ్చు. చాలా చాలా పూలు అనేవి వస్తాయి. వీటికైతే చాలా షార్ప్గా ఉంటాయి కదా, నాకైతే కోసుకుపోయింది మొత్తము. జాగ్రత్తగా వేసుకోండి మొక్కల దగ్గర మనం పనిచేసేటప్పుడు, ఎందుకంటే చాలా షార్ప్గా ఉంటాయి ముళ్ళు. చూసారా ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఇలా వచ్చినాయి అనమాట. కొన్ని కొన్నిసార్లు మన ఫ్లవర్స్ కూడా ఒక్కొక్క చెట్టుకే రెండు రెండు కలర్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ వీడియో మా చెల్లి తీస్తుంది అనమాట. క్లైమేట్ చాలా బాగుందిగా అని చెప్పి మీకు చూయిద్దామని తీస్తుంది. మాకైతే చాలా గ్రీనరీ చాలా ఎక్కువగా ఉంటుందండి. చుట్టుపక్కల మొత్తం పొలాలు, ఆకాశం చూడండి ఎంత చాలా బాగుంది కదా. మొత్తం గ్రీనరీ చూస్తే పొద్దున్నే కళ్ళకు కూడా మంచిదండి. అలాగే ఈ శంఖం పూల మొక్కలకు కూడా వేసుకోవచ్చు, అవి ఇవని కాదు అన్నిటికీ వేసుకోవచ్చు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలా చిన్న చిన్న మొక్కలకు అన్నిటికీ వేసుకున్న పూలు అనేవి బాగా పూస్తాయి. మా నేను నార్మల్గా ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ నాకు ఈ దానిమ్మ మొక్క అయితే వచ్చింది. అదైతే ఇలా పెరుగుతుంది చూసారు. ఇక్కడ మూడు పువ్వులు అయితే వచ్చినాయి. మరి అవి కాయలు అవుతాయో లేవో తెలియదు. అంటే చిన్న కుండీలో వేశాను కదా, అవి వచ్చినాయి రాలిపోతూ ఉంటాయి. మరి ఇది ఎంతవరకు ఉంటుందో మనం చూద్దాము. ఇక్కడైతే మూడు మొగ్గలు అయితే వచ్చినాయి నాకు. చిన్న కుండీ కదా, బయట తీసేద్దామంటే పెద్ద ప్లేస్ లేదని చెప్పి వేయట్లేదండి. అందుకే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి మొక్కలు పెంచుకోవడం పెద్దగా కుదరదనమాట. ఇంకా అన్ని మొక్కలకైతే నేను కటింగ్ అవి చేస్తూ ఉన్నాను. ఇక్కడ మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొకసారి చెప్తున్నాను, లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. Thanks for watching. మరో యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.